నాపై నిన్న మొన్న సోషల్ మీడియాలో వచ్చిన వార్త వాస్తవం కాదు. ఎందుకంటే నా మీద రాజకీయ రాజకీయంగా వ్యాపారంగా కక్ష కట్టి ఆ ఎవరైతే నా మీద నిన్న ప్రెస్ మీట్ పెట్టిండో ఆయనకు నాకు రెండు వేల పద్దెనిమిది నుంచి కోర్టుల కేసు నడుస్తున్నాయి లీగల్గా. నేను ఆటోనగర్ విషయంలో కాంప్రమైజ్ కావాలని ఒత్తిడి తీసుకొచ్చినా కూడా, లంచం ఇస్తా కాంప్రమైజ్ అన్నా కూడా నేను కాకుంటే నాపై మాకు పడని రాజకీయ నాయకులతో కలిసి మాకు ఇయ్యాలన్న రాజకీయ జీవితం మీద చేసిన ఆరోపణ వాస్తవం కూడా. అక్కడ నేను పట్టెదారు నుంచి కొన్న భూమి అది. పట్టెదారు ఎంత అయితే ఎక్కడి దాకా చూపించిండో అక్కడి వరకు వేసినాం. మొన్న బక్రీద్ పండుగకు పరిశుద్ధంతో వాళ్ళు నమాజ్కు వచ్చేటోళ్ళు ఉన్నారు కాబట్టి అది క్లీన్ చేసినప్పుడు ఆ కనిపోయింది కావచ్చు. మేము ఎలాంటి అక్కడ కబ్జా చేయలేదు, ఏం చేయలేదు. అయినా కావాలని నా పేరు చేసినందుకు వారిపై చట్టపరమైన చర్య తీసుకోవాలని ఈ మీ యొక్క సోషల్ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ముప్పై సంవత్సరాల నుంచి జర్నీ చేస్తున్నాను గడ్డం ఫ్యామిలీ నుండి. గడ్డం ఫ్యామిలీ ఇటువంటి పనులు చేస్తే ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళ ఎంబడి ఉంటా ఉండేనా? వాళ్ళు ఏమైనా అధికారులకు చెప్పిండ్రా? వాళ్ళు ప్రజలకు చెప్పిండ్రా? మావాడి ఈడి మావాడు ఏం చేసినా క్షమించు అని చెప్పిండా? లేకుంటే మావాడు ఏం చేసినా అది రాసిమ్మని చెప్పిండ్రా? ఏంది చిన్న పిల్లల మాటలు? వాళ్ళకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి నువ్వు నీ వెనక ఉన్నోళ్ళు. లేకపోతే తీవ్ర పరిణామాలు అవుతాయి, నీకు జాగ్రత్త, నువ్వు రోడ్డు మీద తిరగవు, నీ సంగతి చెప్తా. కానీ ఇప్పుడు దానికి ఏం మనం చట్టపరమైన చర్య తీసుకోవాలి. క్షమాపణ బహిరంగంగా ఎవరైతే ఏదైతే యూట్యూబ్లో ఏదైతే సోషల్ మీడియాలో నువ్వు వాళ్ళ గురించి మాట్లాడినావో దానికి క్షమాపణ చెప్పాలి. నీకేదైనా దమ్ము ధైర్యం ఉంటే లీగల్గా నాతోని కొట్లాడు, నేనున్నా. నేను పెద్దపల్లి లోకలోని, పెద్దపల్లి మండల్, పెద్దపల్లి తహసీల్, పెద్దపల్లి పోలీస్ స్టేషన్ బతకచ్చినోనివి. నీకే గిట్లుంటే నాకు ఎంత ఉండాలి? లోకల్ నీకన్నా పది సంవత్సరాలు పెద్దోని, నీకన్నా పది ఎకరాలు ఎక్కువ రియల్ ఎస్టేట్ చేసినోని.
ఈ మాటలు మాట్లాడు బంద్ చేసి అతి త్వరలో క్షమాపణ చెప్పాలి. నీకు ఎవరైతే ఏం నీ వెనక ఉన్నారో వారికి కూడా ఇదే దీనితోటే నేను వార్నింగ్ ఇస్తున్నాను, హెచ్చరిస్తున్నాను. నువ్వు కూడా పోయి చెప్పు. నేను గతంలో రెండు వేల పది ఏడు నుంచి పది సంవత్సరాల లోపు పది రెండు వేల ఆరు నుంచి పది వరకు ఆటోనగర్ భూములు కొన్నాను సొంత పైసలతోటి. దాంట్లో చుట్టుపక్కల ప్రభుత్వం భూమి ఉన్నా కూడా నేను ఎప్పుడు కూడా దానికి పోలే. ఎందుకంటే మేము ఏం కొన్నా కూడా లీగల్గా కొంటాం. ప్రభుత్వ భూమి మాకేం అవసరం లేదు, ఎప్పుడు కూడా దానికి ఇది చేయలేదు. నీ అసొంటి వాళ్ళని కాదు నేను. నువ్వు చెరువు శిఖం భూమి ఒక రియల్ ఎస్టేట్కు అమ్మిన ఆ పాపం ఆ రోడ్డు మీద పడ్డాడు. ఆ అసొంటి పనులు లుచ్చా పనులు నువ్వు చేస్తావు. మూడు మూడు ఎకరాలు నాలుగు నాలుగు ఎకరాలు అడ్డం తొవ్వలు తవ్వుకుంటా, అడ్డం తొవ్వలు ఎవరైతే ఎక్కడ ఎవరైతే ఎక్కడైతే లాభం అవుతుందో అక్కడ తొవ్వ తవ్వి దానికి బ్లాక్మెయిల్ చేసి, నీ బ్లాక్మెయిల్ రాజకీయం నీ అట్లా చేయడం కాదు. మాకు ప్రభుత్వ భూమి ఏ అవసరమే లేదు. ఇంకేదైనా కావాలంటే మేము ఇంకా ప్రభుత్వానికి ఇవ్వటానికి రెడీ ఉన్నాం. ఎందుకంటే అక్కడ స్కూల్ వస్తే, అక్కడ ఇంకో ఏదైనా బస్తీ దవాఖాన వస్తే మా మాకు మంచిగా ఉంటుంది, ప్రజలకు మంచిగా ఉంటుంది. మా చరిత్ర మీరు తెలుసుకుని మాట్లాడాలి, జాగ్రత్త.